Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి హెల్తీగా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బొంబాయి రవ్వతోటి బెల్లంతోటి laddu అనేది ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా నిల్వ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వన్స్ ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి బొంబాయి రవ్వని కొలతతోటి తీసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వని వేసేసుకున్న తర్వాత ఇలా నెయ్యిలో చక్కగా ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. మనకి రవ్వ ఎంత చక్కగా వేగితే మనకి laddu అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇంకొక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఇంకొక చిన్నపాటి కడాయి పెట్టేసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాదంని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర కాజు, కిస్మిస్ ఇవి ఏవి ఉన్నా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఓన్లీ బాదం మాత్రమే వేస్తున్నాను. ఇలా దీన్ని నెయ్యిలో బాగా వేయించేసుకొని దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఇంకొక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో దానికి సరిపడా బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ అయితే ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా మొత్తం కరిగిపోయేంత వరకు దీన్ని కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కరిగించుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు యాలకులను వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. యాలకులు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుంటూ ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసామనుకోండి మనకి ఉండల్లాగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి మొత్తం పిండి వేసినా ఇది కొంచెం లూజ్గా అనిపిస్తుంది అనమాట. ఇది చల్లారిపోతే మనకి గట్టిగా అయిపోతుంది తొందరగా. ఈ విధంగా చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత మనం వేయించేసి పెట్టుకున్న బాదంని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మీ దగ్గర ఏ రకమైన డ్రై ఫ్రూట్స్ ఉన్నా అవన్నీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం వెంట వెంటనే ఉండల్లాగా చుట్టేసామనుకోండి చేతులకి బొబ్బలు వచ్చేస్తాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవాలి గట్టిగా. ఇది మనం ఎంత గట్టిగా చుట్టినా తినేటప్పుడు చక్కగా మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching friends.